జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం భాగవత పురాణంలో దశమ స్కందం పార్ట్ 5 యశోదమ్మ చిలిపి కృష్ణుణ్ణి రోటికి కట్టివేయడం, చిలిపి కృష్ణుడు నలకూబర మణిగ్రీవులకు శాప విమోచనం కలిగించడం అను ఘట్టం గురించి తెలుసుకుందాం. భాగవత పురాణంలో దశమ స్కందంలో ఇంతకు ముందు ఘట్టాలను, కథలను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకరోజు యశోదమ్మ చిన్ని కృష్ణుడి కొరకు వెన్నను తయారు చేయుటకు తానే స్వయంగా పెరుగును చిలుకుతూ కృష్ణుడు చేసిన లీలలను తలుచుకుంటూ తనలో తానే మురిసిపోతూ ఉంది. ఇంతలో పాలు త్రాగడం కొరకు కృష్ణుడు యశోదమ్మ వద్దకు రాగా యశోద మమకారంతో కృష్ణుని దగ్గరకు తీసుకుని తన ఒడిలో పడుకోబెట్టుకుని పాలు పడుతూ ఉంది. ఇంతలో పొయ్యి మీద పాలు పొంగిపోవడంతో యశోద కృష్ణుణ్ణి కిందకి దించి పొయ్యి వద్దకు వెళ్ళింది. అందులకు కృష్ణుడు యశోద మీద అలిగి దొంగ ఏడుపుతో కన్నీరు కారుస్తూ పక్కనే ఉన్న పెరుగు కుండను పగలగొట్టెను. అంతేకాకుండా పక్క గదిలో ఉన్న రోటిపైకి ఎక్కి ఉట్టిపై ఉన్న వెన్నను తీసుకొని తినడం ప్రారంభించెను. ఇదంతా చూసిన యశోద చిన్ని కృష్ణుణ్ణి భయపెట్టేందుకు బెత్తమును పట్టుకుని రాగా తల్లిని చూసి కృష్ణుడు భయపడుతూ పరిగెత్తెను. యశోద అతన్ని వెంబడించినప్పటికీ ఆమెకు చిక్కలేదు. తల్లి పరిగెత్తుతూ అలసిపోవడాన్ని గమనించిన కృష్ణుడు ఆమెకు లొంగిపోయెను. కృష్ణుని చేసే చిలిపి పనులను ఆపుటకు పక్కనే ఉన్న తాడుతో కృష్ణుణ్ణి రోటికి కట్టవేయదలచెను. జగద్వ్యాపకుడైన సాక్షాత్తు భగవంతుణ్ణి సామాన్య బాలునిగా తలంచి తాడుతో రోటికి కట్టాలని ప్రయత్నించగా తాడు 2 అంగుళాలు తక్కువయ్యెను. ఇంకొక తాడును తెచ్చి ఆ తాడుకు ముడివేసి మరలా కృష్ణుణ్ణి రోటికి కట్టాలని ప్రయత్నించగా ఆ తాడు కూడా తక్కువయ్యెను. ఈ విధంగా యశోద ఇంటిలో ఉన్న తాడులన్నీ తెచ్చి కట్టడానికి ప్రయత్నించినప్పటికీ అతన్ని బంధించడానికి సాధ్యం కాలేదు. యశోదమ్మ అలసిపోవడాన్ని చూసిన కృష్ణుడు ఆమెకు మరలా లొంగిపోయి ఆమె దగ్గరకు వచ్చెను. అప్పుడు యశోద కృష్ణుణ్ణి తాడుతో రోటికి కట్టి బంధించెను. దేవతలకు సైతం వశం కాని ఆ పరమాత్మ తన తల్లి ప్రేమకు వశమయ్యెను. కృష్ణుణ్ణి రోటికి కట్టి తన పనులు చేసుకోవడం కోసం యశోదమ్మ ఇంటి లోపలికి వెళ్ళెను. పిదప ఆ స్వామి మద్ది వృక్షం రూపంలో ఉన్న కుబేరుని పుత్రులైన నలకూబరుడు మణిగ్రీవులను చూసి నారదుని శాపంతో వృక్షములుగా మారిన వారికి శాప విమోచనం కలిగించాలని తలంచెను.
కృష్ణుడు రోటిని లాగుతూ ఆ వృక్షములకు మధ్య వెళ్ళెను. చిన్ని కృష్ణుడు బలంగా రోటిని లాగడం వల్ల ఆ మద్ది చెట్లు వేళ్లతో పాటు కదిలి పెద్ద శబ్దములతో నేల మీద పడెను. ఆ వృక్షముల నుండి సిద్ధపురుషులైన నలకూబర మణిగ్రీవులు వెలుపలికి వచ్చి జగన్నాథుడైన శ్రీకృష్ణుణ్ణి నమస్కరించి ఆ పరమాత్మను స్తుతించెను. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయిన నీవు మాకు శాప విమోచనమును కలిగించి తిరిగి మా రూపములను తెప్పించితివి అని వారు ధన్యవాదాలను తెలిపెను. పిదప రోటికి కట్టబడిన కృష్ణుడు వారిని ఆశీర్వదించి నారదుడి వలన కలిగిన శాపమునకు నారద మహర్షి మరలా నా దర్శనం వలన శాప విమోచనం కలుగుతుందని చెప్పిన మాట ప్రకారం మీకు శాప విమోచనమును కలిగించితిని అని చెప్పి వారిని ఆశీర్వదించెను. ఈ విధంగా శ్రీకృష్ణుడు నలకూబర మణిగ్రీవుల అను యక్షులకు శాప విమోచనమును కలిగించి వారిని ధన్యులను చేసెను. భాగవత పురాణంలోని దశమ స్కందంలో ఉన్న ఘట్టాలను వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.